హాయ్ ఫ్రెండ్స్, శంకర రాజీవం నాలుగో భాగం చదువుకుందాం. మరి కథలోకి వెళ్ళిపోదాం. ఉదయాన్నే బావగారు కొడుకు బంగార్రాజు వచ్చేసరికి ఆశ్చర్యంగా చూసింది గౌరమ్మ. ఏమిట్రా ఉరుములేని పిడుగులాగా ఊడిపడ్డావు అన్నాడు పద్మనాభం. ఆ చెల్లి ఫోన్ చేసింది బాబాయ్ అన్నాడు బంగార్రాజు. రాజీ ఫోన్ చేసిందనేసరికి ఆలోచనలో పడింది గౌరమ్మ. శంకర్తో పెళ్లి చేయమన్నప్పుడు అలాగే ఫోన్ చేసింది, ఈసారి ఈ ఫోను ఎందుకు చేసిందో అనుకుంది గౌరమ్మ. అందరి టిఫిన్ కార్యక్రమాలు అన్నీ అయ్యాయి. శంకరం కొట్టుకు వెళ్ళిపోయాడు. బంగార్రాజు, గౌరమ్మ, పద్మనాభం, రాజీ కూర్చుని ఉన్నారు పంచలో. బాబాయ్, నీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు బంగార్రాజు. ఎవరికన్నా బాగోలేదా ఏమిట్రా, ఎందుకొచ్చావు అన్నాడు పద్మనాభం. అయ్యో, అందరికీ బానే ఉంది, చెల్లి పిలిస్తే వచ్చా అన్నాడు బంగార్రాజు. చేనుకు తెగులు పట్టిందా అన్నాడు పద్మనాభం. వచ్చే నవ్వు ఆపుకుంటూ బంగార్రాజు బాబాయి ఎడం చెవుకు దగ్గరగా కూర్చున్నాడు. మీరు శంకరాన్ని ఎలా అంటే అలా మాట్లాడడం, మొట్టికాయలు వేయడం చేస్తే రాజీ ఈ ఇంట్లో ఉండదట అని చెప్పాడు బంగార్రాజు. మూడు రోజులు కాకుండానే మొగుడు మీద అంత ప్రేమ పుట్టుకొచ్చేసిందా దానికి అన్నాడు పద్మనాభం. పిన్ని, నువ్వు కూడా శంకరాన్ని ఏమీ అనకూడదట, అల్లుడని గౌరవం ఇవ్వాలట, అన్నిటికీ ఇష్టమైతేనే ఈ ఇంట్లో ఉంటుందట అని చెప్పాడు బంగార్రాజు. ఇన్నాళ్ళు పెంచిన వాళ్ళం పోయాం గాలికి, బొంగరం తిప్పలేని వాణ్ణి కట్టుకుంటా అని ఏడిస్తే ఎలాగో ఇచ్చి పెళ్లి చేశాం, పైపెచ్చు మాకు ఈ నిబంధనలు కూడా ఏడ్చి అన్నది గౌరమ్మ కోపంగా. రాధమ్మ అన్నీ వింటూ ఉంది పాపం. శంకరం బావ ఎలాంటివాడైనా కానీ నాకు ఇష్టమయ్యింది, నేను పెళ్లి చేసుకున్నాను. అలా అని తనని ఒక్క మాట అన్నా నేను ఊరుకోను. ఆయన గౌరవం కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది భార్యగా అని రాసి ఉంచిన చీటీ బంగార్రాజుకిచ్చింది రాజీ. అవన్నీ కూడా పద్మనాభం గారి చెవిలో చెప్పాడు బంగార్రాజు. ఓయమ్మో, ఎన్ని తెలివితేటలే నా తల్లి, పట్టుమని పదహారేళ్లన్నా ఉన్నాయంటే దీనికి అన్నారు పద్మనాభం. పద్దెనిమిదేళ్ళొచ్చాయిలే అన్నది గౌరమ్మ. వయసుదేముందిలే పిన్ని, పెళ్ళయ్యాక తన భర్తను తన కళ్ల ముందే అవమానిస్తుంటే ఏ అమ్మాయి సహించదు. ఏంటి తల్లిదండ్రులను కూడా ఎదిరించేస్తుందా అయితే అన్నది గౌరమ్మ. భర్త కోసం ఎవరినైనా ఎదిరిస్తాను, ముక్కోటి దేవతలనైనా సరే అని రాసి మళ్లీ చీటీ ఇచ్చింది రాజీ. బంగార్రాజుకి చెల్లిని చూసి నవ్వు ఆగడం లేదు. నాకు ఐసు కొనిపెట్టు అని ఏడ్చే ఈ రాజీ ఈ చీటీలేనా రాసింది అంటూ నవ్వేశాడు. నీకు నవ్వులాటగానే ఉంటుందన్నయ్యా, నాకు తెలుస్తుంది ఆ బాధ. ఆయన ఏదో ఒక ముద్ద అన్నం ఎక్కువ తింటారు, అంత మాత్రాన ఎంత మాట పడితే అంత మాట అనేస్తుంది అమ్మ. అది అసలు నాకు ఇష్టం లేదు.
ఓసి దీని సిగదరగా, మనం అడిగే వాటిని ముందే గ్రహించి జవాబులు రాసి పెట్టేసుకుందా ఏమిటి అంటూ నవ్వేశారు పద్మనాభం. ఇటువంటి దానికి మనం ఏం చేస్తాం? ఈ ఆస్తిపాస్తులన్నీ దానివే, కాజేసుకుంటారో పెంచుకుంటారో అంతా వాళ్ళ ఇష్టమేలే అన్నారు పద్మనాభం. పొరపాటున కూడా ఆయనను తిట్టకూడదు, మొట్టికాయలు మాత్రం వెయ్యకూడదు, అసలు నలుగురిలో తేలికగా మాట్లాడకూడదు. ఇవన్నీ ఇష్టమైతేనే నేను ఈ ఇంట్లో ఉంటాను అని రాసి ఉన్న చీటీ కూడా ఆఖరుగా ఇచ్చింది రాజీ. అవన్నీ చక్కగా బాబాయ్ ఎడం చెవిలో చక్కగా చెప్పాడు బంగారాజు. మొన్నటిదాకా కొట్టానుగా, అప్పుడు ఏమీ అనలేదు, మరి ఇప్పుడు ప్రేమ కారిపోతుంది అన్నాడు పద్మనాభం. వెంటనే మెడలో ఉన్న మంగళసూత్రం బయటికి తీసి అందరికీ చూపించింది రాజీ. అన్నీ చూసి మనసులో మురిసిపోయింది రాధమ్మ. మంచి పిల్ల, మొగుడంటే పంచప్రాణాలు దానికి. ఇక నాకే భయం అక్కర్లేదు. తెలివిగా వాణ్ణి దారిలోకి తెచ్చుకుంటుంది, ఒకరితో ఒక మాట అననివ్వకుండా చూసుకుంటుంది అని కోడలి వైపు చూసి సంతోషపడిపోయారు రాధమ్మ. ఈ మాటలన్నీ మీ చెల్లెలు అనిపిస్తుందేమో అని నాకు అనిపిస్తుంది అన్నది గౌరమ్మ. ఏంట్రా ఇదంతా నా వల్లే జరిగిందని తిడుతుందా ఏమిటి మీ పిన్ని అన్నాడు కోపంగా పద్మనాభం. లేదు లేదు, నిన్నేం అనడం లేదు బాబాయ్ అని ఏమీ చెప్పక అలాగే ఉండిపోయాడు బంగారాజు. అత్తయ్యను ఒక్క మాట అనవద్దు, ఆమెకు అసలేమీ తెలీదు అంది గట్టిగా రాజీ. ఏమిట్రా అది వాగేది, అర్థం కావడం లేదు అన్నాడు పద్మనాభం చిరాగ్గా. ఏం లేదు బాబాయ్, మీరిద్దరు కాసేపు కామ్గా ఉండండి, వాళ్ళిద్దరూ జరిగేవి చూసుకుంటారు, అన్నీ నేను కరెక్ట్గా చేయిస్తానుగా అని అంటుంది కదా రాజీ, ఇక మీకెందుకు భయం అని చెప్పి వెళ్ళిపోయాడు బంగారాజు. దీని దగ్గర మామూలు తెలివితేటలు లేవులే అనుకుంది గౌరమ్మ. వాడిని ఇందుకేనా రప్పించింది, వెళ్ళిపోయాడు అప్పుడే అన్నాడు పద్మనాభం. ఆ మీ చెవికి సన్మానం చేద్దామని వచ్చాడంట, మళ్ళీ చేస్తానని వెళ్ళాళ్లే అంది గౌరమ్మ వెటకారంగా నవ్వుతూ. ఎందుకు శ్మశానానికి వెళ్ళేది వాడు అన్నాడు పద్మనాభం. మహాప్రభు నాకెందుకు ఈ గోల అని భర్తకు దండం పెట్టి లోపలకు వెళ్ళిపోయింది గౌరమ్మ. పతిభక్తి అన్న మాటకు అర్థమేమో కానీ గౌరమ్మ మాత్రం ఆమె పతికి రోజు దండాలు పెట్టి మొక్కుతూనే ఉంది పాపం. ఇంతలో ఎవరో ఒక ఆయన వచ్చాడు. ఎవరు నువ్వు, ఎందుకొచ్చావు అన్నారు పద్మనాభం గట్టిగా. చెవిటి పద్మనాభం గారంటే మీరేనా? మీ పక్క కొట్టు పద్మనాభం గారి ఇంటికి వెళ్ళాను నేను, అప్పుడు తెలిసింది నేను వెళ్ళవలసింది చెవిటి పద్మనాభం గారింటికని అని చెప్పాడు అతను. చందాలు లేవు, చట్టుబండలు లేవు, వెళ్ళు వెళ్ళు అన్నారు పద్మనాభం. ఇంతలో గౌరమ్మ బయటకు వచ్చింది. ఏంటి బాబు అంది. పార్సిల్ వచ్చిందమ్మా, బట్టల మూటలు అవి ఎక్కడ పెట్టించాలి అన్నాడు అతను.
గది చూపించింది గౌరమ్మ. అక్కడ పెట్టి వెళ్ళబోయాడు అతను. ఇదిగో అబ్బాయి ఎలారా, ఈ పార్సిల్ ఎక్కడి నుండి వచ్చింది? బాంబేనా సూరత్తా అన్నాడు పద్మనాభం. సూరత్ నుండి వచ్చాయి బాబు అన్నాడు అతను. ఏంటి సూళ్ళూరుపేట సరుకు బాగోదక్కడ, తీసుకుపో అంటూ కేకలు వేశాడు పద్మనాభం. ఏమండి, నేను అన్నీ చూసుకుంటున్నానులే, వాళ్ళకి ఫోన్లు కూడా చేశాను, మీరు మాట్లాడకండి బాబు అన్నది గౌరమ్మ. అదే పనిగా మాట్లాడుతుంటే పద్మనాభం ఎలా తప్పించుకోవాలో తెలియక అవస్థపడుతున్నాడు వచ్చినవాడు. ఇదిగో బాబు నువ్వెళ్ళు ముందు అని చెప్పింది గౌరమ్మ. ఇంటికి వచ్చాక రాధమ్మ కొడుకుకి జరిగిన సంగతులన్నీ చెప్పింది. అవన్నీ విన్న శంకరానికి బాధ అనిపించింది. పాపం, దేవుడిచ్చిన లోపం అదేం చేస్తుందని రాజీని ఆనందపరచాలి ఇక నుండి అనుకున్నాడు. అమ్మా, రాజీని సంతోషపెట్టాలంటే నేనేం చేయాలి అని అడిగాడు తల్లిని అమాయకంగా. ఏం లేదురా, సాయంత్రం నువ్వు వచ్చేటప్పుడు కాస్త స్వీట్లు మల్లెపూలు తీసుకురా, అంతే, రాజీ ఎంతో సంతోషపడిపోతుంది అని చెప్పారు రాధమ్మ. అలాగే అంటూ ఆనందపడుతూ వెళ్ళాడు శంకరం. ఆ రోజు రాత్రి షాపు కట్టేశాక శంకరం వస్తూ వస్తూ మల్లెపూలు స్వీట్లు కొన్నాడు. ఇంట్లోకి వస్తున్న శంకరం వెనకాలే నెత్తిమీద బుట్ట, చేతిలో పెద్ద కవర్తో వస్తున్న వేరే అబ్బాయిని చూసి హాల్లో కూర్చున్న అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఏమడిగినా తంట, ఎందుకులే లేనిపోని మంట అని ఏమడగాలన్నా రాజీతో పడలేమని గమ్మున ఉన్నారు పద్మనాభం గౌరమ్మ. ఎవరతను, ఏమిటివన్నీ అన్నది రాజం రాధమ్మ. పువ్వులు స్వీట్లు అన్నాడు శంకరం గొప్పగా. రేపేమీ పండగల్లేవే అనుకున్నారు గౌరమ్మ దంపతులు గుసగుసగా. బబ్బ బావా ఏంటివి అంది ఆశ్చర్యంగా రాజీ. ఏం లేదు, ఇవన్నీ తెచ్చి నీకిస్తే నువ్వు చాలా సంతోషపడతావని చెప్పింది అమ్మ, అందుకే కొనుక్కొచ్చేశాను అంటూ తన గొప్పతనాన్ని ఆనందంగా భార్యకు చెప్పాడు శంకరం. ఏంటి అవన్నీ అన్నాడు పద్మనాభం. మీ మేనల్లుడు పెళ్ళానికి పూలు స్వీట్లు తెచ్చాడంట కొనుక్కొని అని చెవి దగ్గరకు వెళ్ళి చెప్పింది గౌరమ్మ. విషయం అర్థమైన రాజీ, రా బావా మంచి పని చేశావంటూ శంకరాన్ని అక్కడి నుంచి వెంటనే తన గదిలోకి తీసుకెళ్ళిపోయింది. కోపానికి ఉగ్ర నరసింహుళ్లాగా అయిపోయాడు పద్మనాభం. తగ్గు తగ్గు, నీ కూతురుతో మనం పడలేం అని గుర్తు చేసింది గౌరమ్మ. మా గొప్ప పుటకలు హవ్వ చిచ్చి అని కొనుక్కుంటూ లోపలకు వెళ్ళిపోయింది గౌరమ్మ రాధమ్మని చూస్తూ. రాధమ్మకు నవ్వాలో ఏడవాలో తెలియలేదు. పాపం కొడుకు తెలివి చూసి అలాగే బాధపడింది. భగవంతుడా, వాడికి జ్ఞానం ప్రసాదించవయ్యా అని మనసులోనే దేవుణ్ణి ప్రార్థించింది రాధమ్మ. రాజీకి సంతోషంతో పాటు నవ్వు కూడా ఆగడం లేదు. బావా, అవన్నీ నాకే తెచ్చావా అంటూ పడి పడి నవ్వసాగింది. రాత్రి కాసిన పెట్టుకొని తల్లికి ఇవ్వబోతే వదు అన్నది గౌరమ్మ కోపంగా.
అంత డబ్బు వృధా చేశాడని బాధ. మిగిలినవి ఫ్రిడ్జ్లో పెట్టేసింది రాజీ. ఉదయాన్నే పూలన్నీ పటాలకి గుమ్మాలకు వేసి మిగిలినవి చుట్టుపక్కల వాళ్ళందరికీ పంచింది. పళ్ళు, పూలు, స్వీట్లు. శంకరం ముందే ఎందుకలా చేస్తున్నావు అన్నాడు శంకరం ఆశ్చర్యంగా చూస్తూ. అవన్నీ నిలవుండవు కదరా, అందుకే రాజీ అందరికీ పంచేసింది అన్నది రాధమ్మ కాస్త చిరాగ్గా. భయం వేసింది. అత్తగారి వంక మామగారి వంక కూడా చూడకుండా గబగబా బయటకు వెళ్ళిపోయాడు శంకరం. కర్మ, ఇన్నాళ్ళు చెవిటి మొగుడుతో అల్లాడాను అరవలేక. ఇప్పుడు ఈ వెర్రివాడి చేష్టలకు మాట కూడా మాట్లాడకూడదంట, మౌనంగా ఉండాలని శాసించింది మహాతల్లి అని గొనుక్కుంటూ లోపలకు వెళ్ళింది గౌరమ్మ. రాధమ్మతో పూలజడలా కుట్టించుకుని వెళ్ళే భర్తకు ఎదురు వచ్చింది నవ్వుతూ రాజీ. ఎవరేమనుకున్నా గానీ రాజీని చూసి ఆనందపడిపోయాడు శంకరం. కొట్టుకి ఆనందంగా చేరుకున్నాడు శంకరం. మనసులో రాజీ రూపమే కదులుతూ ఉంది. ఎంత చక్కగా ఎంత ప్రేమగా ఎదురొచ్చింది. పూలు తీసుకెళ్ళానని పూలజడ వేయించుకొని మరీ ప్రేమతో నాకు ఎదురు వచ్చింది అని తెగ మురిసిపోయాడు శంకరం. అవును, రాజీ ఏదో చీటీ ఇచ్చింది నాకు అని జేబులో ఉన్న చీటీ తీశాడు శంకరం. ఇంతలో ఎవరో ఆడవాళ్లు వచ్చారు దుకాణానికి. ఆ చీటీ పక్కనున్న బట్టల్లో పెట్టేసి మర్చిపోయాడు. వారికి చీరలు చూపించసాగాడు శంకరం. ఇంతలో కొట్లో పనిచేయడానికి పెట్టుకున్న కుర్రాడు రవి వచ్చాడు. అన్నయ్య, వదిన వచ్చింది, బయట నిలబడి ఉంది, వెళ్ళండి ఒకసారి అని చెప్పాడు శంకరానికి.